శ్రీ కులశేఖర ఆళ్వార్లచే రచించబడిన ముకుందమాల స్తోత్రము.
తృష్ణాతోయే మదన పవనోద్ధూతమోహోర్మిమాలే దారావర్తే తనయ సహజ గ్రాహ సంగాకులే చ సంసారాఖ్యే మహతి జలధౌ మజ్జతాం నస్త్రిధామన్ పాదాంభోజే వరద భవతో భక్తినావం ప్రయచ్ఛ. ఈ సంసారమను సముద్రములో ఆశయే జలము. ఆ జలము కామము అను పెనుగాలిచే కదిలింపబడుచున్నది. ఆ విధముగా కదులుటచే మోహము అను కెరటములు వరుసగా సాగుచుండును. ఈ సముద్రములో భార్య అనే బంధము సుడిగుండము వలె పట్టి తిప్పి అందు పడిన వారిని బయటకు పోనీయక ముంచివేయును. మొసళ్ళు మొదలగు జంతువుల వలె బిడ్డలు బంధువులు కబళింప ప్రయత్నించుచుందురు. ఇట్లు భయంకరమగు సంసార మహాసముద్రమున పడి దాటు ఉపాయము లేక మునుగుచున్న మాకు ఓ వరద, ఓ త్రిధామ, నీ పాద పద్మములపై భక్తి అనడు నౌకను ఇచ్చి దరిచేర్చుమయ్యా.